Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. దాన్ని ఎలా చేసుకోవాలో దాని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం. ముందుగా అయితే ఒక పావు కిలో చికెన్ తీసుకున్నానండి. నేను ఎక్కువ తీసుకోలేదు, పావు కిలో తీసుకున్నాను. దీన్ని అయితే బాగా ఉప్పు అందు వేసి బాగా వాష్ చేసి పెట్టాను. దీన్ని అయితే ఒక బౌల్లోకి వేసేసుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ కారం వేస్తున్నాను, పావు టీ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూను చికెన్ మసాలా వేసుకుంటున్నానండి. అలాగే అల్లం వెల్లుల్లి అండి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఫ్రెష్గా దంచుకున్నానండి, మెత్తగా దంచుకోకుండా కొంచెం బరకగా దంచుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇందులోకి నేనైతే కొంచెం లైట్గా ఫుడ్ కలర్ అయితే వాడుతున్నానండి. ఒక చిటికెడు ఫుడ్ కలర్ అయితే వేసాను. అలాగే ఒక హాఫ్ నిమ్మదబ్బ రసం పిండేసి వేసుకుంటున్నాను. దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. నేనైతే స్పూన్తో కలపలేక చేత్తోనే కలుపుతున్నానండి. మనకు ముక్కలకు అనేది మసాలా అంతా బాగా పట్టేటట్టు బాగా కలిపాలి. చూడండి, ఇలా బాగా కలిపేసేసి మూత పెట్టేసి 1 అవర్ వరకు పక్కన పెట్టేసుకోండి. 1 అవర్ తర్వాత గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోండి. నేనైతే ఎక్కువ వేసుకోలేదండి, తక్కువగానే వేసుకున్నాను ఆయిల్, కొద్ది కొద్దిగా వేసి వేపుకుందామని. దీన్ని మనం మ్యాగ్నేట్ చేసుకున్న మొత్తాన్ని మిక్స్ ఒకసారి కలుపుకునేసి ఒక స్పూన్ తీసుకొని స్పూన్ తోటి వేసేసుకుందాము. చూడండి, ఇలా విడివిడిగా వేసుకుందాము. ఇలా వేసుకొని ఒక 2 నిమిషాలు ఆగి ఇలా కలుపుకునేయాలి. వీటిని బాగా డీప్ ఫ్రై అయ్యేంత వరకు వేపుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత వీటిని అయితే తీసి ఒక ప్లేట్లో వేసేసుకుందాం.
మిగిలినవన్నీ కూడా చికెన్ పీసెస్ అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలండి. ఇలా అన్నీ వేపేసుకొని తీసేసుకోవడమే. చూడండి, వేడి వేడిగా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి నిమ్మకాయ పిండుకొని ఆనియన్స్ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మనం దీన్ని సైడ్ డిష్గా కూడా వాడుకోవచ్చు అండి. పప్పుచారు అలాంటి వాటిలాగే సైడ్ డిష్గా కూడా వాడుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, బాగా వేగిపోయి చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.